నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. తోటకూర అంటేనే వికారంగా పెడుతూ ఉంటారు, తినడానికైతే అస్సలు ఇష్టపడరు కదండి. పిల్లలు అవనివ్వండి, పెద్దలు అవనివ్వండి, చాలామందికి ఇదే ఫీలింగు. అలాంటి వారి కోసం చాలా సులువుగా కేవలం 10 నిమిషాల్లో అయిపోయేలాగా ఇలాగ తోటకూరను అయితే కూర అయితే చేసి పెట్టండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నా పద్ధతిలో తోటకూర కూరని ఏ విధంగా చేస్తున్నానో చూడండి ఒక్కసారి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ అయితే చేయండి. చాలా బాగుంటుందండి ఈ తోటకూర కూర, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఇలా వండారంటే పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నా పద్ధతిలో మీరు కూడా ట్రై చేయమని, అంతకన్నా ముందు నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుకుంటున్నానండి. ఈ తోటకూర కర్రీని చేసుకోవడానికి నేను తోటకూరని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నానండి. మరీ చిన్న ముక్కలు కాదు, అలాగని మరీ పెద్ద ముక్కలుగా కాకుండా కట్ చేసుకున్నాను. ఇది 6 కట్టలండి, 6 కట్టల తోటకూర. అలాగే ఇందులోకి ఒక 10 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీడియం సైజ్ 2 టమాటాలు కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నానండి. ఇందులో నేను తగినంత గానుగ నూనె అయితే వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఏ నూనె ఉంటే ఆ నూనె వేసుకోవచ్చు. అలాగే ఒక 8 వెల్లుల్లి రేకల్ని బాగా దంచుకొని వేసుకున్నాను. అలాగే చిన్న స్పూన్ తోటి ఒక స్పూను ఆవాలు అయితే వేసుకున్నానండి. అలాగే సేమ్ అదే స్పూన్తోని ఒక 2 స్పూన్ల జీలకర్ర అయితే వేసుకుంటున్నానండి. నేను ఆకుకూరలు ఫ్రై చేసేటప్పుడు మాత్రం ఎప్పుడైనా సరే ముందుగా నేను గానుగ నూనె ప్రిఫర్ చేస్తానండి, లేదా వేరుశనగ నూనె. ఎందుకంటే ఆ గానుగ నూనెలో కానీ వేరుశనగ నూనెలో కానీ ఉడికించితే ఆ కూర అనేది మంచి టేస్ట్గా ఉంటుందండి, హెల్దీ కూడా. అలాగే కొంచెం ఎండుమిరపకాయ ముక్కలు, కొంచెం అంతా మినపప్పు, శనగపప్పు. ఇప్పుడు దీని అంతటిని ఒకసారి కలుపుకోవాలండి. కొంచెం లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకోండి. వేసుకొని ఇది కూడా కొంచెం చిటపటలాడిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలన్నింటినీ వేసేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని దీన్ని అంతటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉల్లిపాయ అన్నది చూసారు కదా ఎంత చక్కగా మగ్గిపోయిందో, ఈ విధంగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని కొంచెం అంత ఇంగువ కూడా వేసుకోవాలండి. వేసుకొని దీన్ని అంతటిని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు అండి, ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. ఆకుకూరలో ఎక్కువ ఉప్పు వేసేసుకున్నా తొందరగా ఆకుకూరలకు పట్టేస్తూ ఉంటుంది కాబట్టి ఎప్పుడన్నా ఆకుకూరలో ఉప్పు వేసేటప్పుడు చూచుకొని వేసుకోవాలండి. చూసారు కదా అంతా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటాన్ని అంతటిని వేసేసుకొని అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి.
చూసారు కదండి, టమాటా అయితే ఎంత చక్కగా మగ్గిపోయిందో, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూర అంతటినీ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఈ కూర ఇష్టపడని వాళ్ళు, తోటకూర తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారంటే ఎంతో ఇష్టంగా తింటారండి. అంత టేస్టీగా ఉంటుంది, కమ్మగా. ఇందులో గానుగ నూనె వేసి మనం చేస్తున్నాం కాబట్టి ఇంకా రుచిగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారు కదా, ఇదంతా ఎంత చక్కగా కలిపేసుకున్నామో అంతా కలిసేలా కలిసిపోయింది కదండి. సిమ్లోని పెట్టుకున్న తర్వాత ఈ విధంగా వచ్చేంత వరకు కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని తోటకూరలోని వాటర్ అనేది వస్తుంది కాబట్టి అదంతా ఇంకిపోయేంత వరకు మనం మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటూ మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా మగ్గించుకోవాలండి. చూసారా ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. చాలా బాగుంటుందండి. స్మెల్ కూడా అదిరిపోతుంది. వేడివేడి అన్నంలో ఈ వేడివేడి తోటకూరను వేసుకొని తినండి ఒక్కసారి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. మరి నేను చేసిన ఈ తోటకూర కూర రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe to my channel. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ Swapna. Thank you for watching.